ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి మరో 72 గంటల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే ఈ పేరుతో ఉన్న స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం, మార్పు లేదు. అయితే అన్ని విధాలుగా మీకు రాబోయే 3 రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు వచ్చేటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే దేని గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం పడలేదు. అయితే ఇప్పటి నుండి మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. దేని గురించి కూడా మీరు అసలు ఆలోచించకండి అని చెప్తున్నాను, కానీ ఇప్పటి నుంచి మీరు ఆలోచించాల్సిందే. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే ఈ రాశి జాతకులకి ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 4, అవమానం అనేది 5. మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహము, మార్పు అనేది లేదు వీరి జీవితంలో. అయితే అక్టోబర్ 30 తర్వాత వీరి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అలాగే ఈ రాశి వ్యాపారస్తులకు కూడా వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కలిసి వస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక మీరు ఎప్పటి నుంచో ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు.
డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడి అవుతుందన్నమాట. అలా అని ప్రతి ఒక్కరూ కూడా కమ్ముగా కూర్చుంటే అయిపోదండి. ఎవరైతే ఎంత కష్టపడతారో దానికి తగ్గట్టు ఫలితం మాత్రమే వస్తుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది. అది తెలియజేయబోతున్నారు. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారనమాట. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయంలో ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇది వీరు నమ్మలేరు కూడా. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి చాలా అంటే చాలా మార్పులు జరగబోతూ ఉన్నాయి. గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారిలో అమ్మాయిల గురించి అంటే స్త్రీల గురించి చెప్పాలి ముందుగా. ఎందుకంటే ఈ రాశి వారి స్త్రీలు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రయత్నాలు అయితే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని ఎంతో కృషి చేస్తారు. ఈ రాశిలో పుట్టిన వారికి అవరోధిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి కూడా పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల వ్యక్తులను అస్సలు లొంగరన్నమాట. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారు. వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది కాబట్టి వీటిల్లో వీరికి జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలోనైనా సరే వీరు కష్టించి శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అందులో మాత్రం ఎటువంటి సందేహం, మార్పు లేదు. అందుకే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి ఆరోగ్యం గురించి ఎటువంటి చింత అవసరం లేదు. వీరికి గతంలో ఉండేటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన, చింతించాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఏ జబ్బు, జ్వరాలు, దగ్గు ఇలాంటివన్నీ చిన్న చిన్నవి కామన్ కాబట్టి అవి సీజన్ మారుతుండే దాన్ని బట్టి వస్తూ ఉంటాయి కాబట్టి అవి చిన్న చిన్నవి కామన్గానే వస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశి వచ్చినటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానివ్వండి, ఇక ముందు కానివ్వండి, వీరు ఏదైతే అనుకుంటున్నారో అలాంటి ఎస్ అనే అక్షరం పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు మీ పేరు గల స్త్రీలకి మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆ పేరు గల స్త్రీలు ఎవరైనా ఉంటే ఇప్పటి నుంచే వాళ్ళని గమనించండి. అలా అని చెప్పేసి మన భార్యనో భర్తనో ఇలా కాదు, మన అమ్మా నాన్ననో మన ఇంట్లో వాళ్ళని కాదండి, మన బ్లడ్ రిలేషన్స్లో ఎవరూ లేరు. కానీ ఇప్పుడు బంధాలు అంటే భార్యాభర్తల బంధం కాకుండా బయట బంధాలు, బ్లడ్ రిలేషన్సే, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఈ రిలేషన్స్లోనే ఎక్కువ గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి బంధాలను కూడా నమ్మడానికి లేకుండా పోతుంది. అలా అని అందరూ కాదండి, ఎక్కడో ఒక 100కి 80% మెంబర్స్ ఇప్పుడు రోజుల్లో మారిపోయారు. మిగతా 20% ఉన్నారు కదా, ఆ 20లో మీరు కూడా ఉండొచ్చు, మనం కూడా ఉండొచ్చు. కానీ బయట వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు ఎస్ అనే వ్యక్తి ఎవరైనా ఉంటే వారిని కొంచెం మీరు గమనించుకోండి. మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టమని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ రాశి వారికి ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి చెంది కోరుకునే ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలను సాధిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి మీరు ఎప్పటి నుంచో అనుకున్న విషయాలన్నీ జరిగిపోతాయని మాత్రం ఖచ్చితంగా నమ్మవచ్చు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ మీరు మాత్రం ఈ పేరు గల స్త్రీతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ జీవితాన్ని మీరు సరిచేసుకున్న వారు అవుతారు. మీకు గ్రహాలు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ జీవితంలో శుభవార్తలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే అవకాశాలు, లేదంటే సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతానం కోసం, లేదంటే ఏదైనా ఇల్లు కట్టాలి అనుకునే వాళ్ళు ఇల్లు కట్టడం, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు, లేదంటే ఏదైనా జాబ్ కోసం ఆఫర్ చూసేవాళ్ళు, ఇలాంటివన్నీ ఏదో ఒకటి మీరైతే ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ శుభకార్యం కానివ్వండి, ఆ ఫలితాలు కానివ్వండి, ఖచ్చితంగా అవి రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాలు మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.